సౌమ్య చెప్పినట్టు బాధపడుతూ కూర్చోకుండా ఏదైనా ఆలోచిస్తే మంచిదిగా. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయంటారు. అంటే దేవుడు నాకు తనకి జీవితాన్ని రాశాడు. లేకపోతే ఎన్ని సంబంధాలు వచ్చినా నాకు తనకే ఎందుకు పెళ్ళి జరిగింది అంటే దేవుడు నాకు తనను మార్చుకోవాలనే పరీక్ష పెట్టాడేమో కదా. అందుకే నేను బాధపడుతూ కూర్చోకుండా తనలో ఖచ్చితంగా మార్పు తీసుకుని వస్తా. కానీ ఇదంతా జరగాలంటే ఏం చేయాలి? తను నాతో అస్సలు మాట్లాడడు కాబట్టి ముందు నేను అక్కడికి వెళ్ళాలి. అంటే అత్తయ్య మాత్రమే ఆ పని చేస్తుంది. కానీ అత్తయ్యని నేను అడిగితే బాగుండదు కాబట్టి అమ్మ అడగాలి. అమ్మ అడగాలంటే ఎలా అడుగుతుంది? నేను అమ్మకి చెప్తే తను ఖచ్చితంగా నీకు అల్లుడు గారు చెప్పలేదా అని ఇంకా అనుమానంతో ప్రశ్నల వర్షం కురిపిస్తుంది. కాబట్టి అవును, రంగమ్మ అత్త అయితే ఈ పని తానే చేస్తుంది. ఇన్ని రోజులు మా ఇంటికి వచ్చి అన్నీ తనేగా మాటలు అనేది. ఏంటి ఉమాకి ఇంకా పెళ్లి చేయలేదు అనుకుంటూ మా అమ్మని నాన్నని పెళ్లి గురించి ఉసిగొలిపేది. ఇప్పుడు తనైతే ఖచ్చితంగా ఏంటి ఇంకా నీ భర్త నిన్ను పిలుచుకుపోలేదా అంటది. దాంతో అమ్మ ఖచ్చితంగా నన్ను అడగకుండా అత్తయ్యని అడుగుతుంది. అత్తయ్య ఆయన్ని అడిగి తొందర చేస్తుంది. What an idea Uma, షబాష్. కానీ రంగమ్మత్తని ఎలా ఇంటికి రప్పించాలి? ముందు తను ఉందా లేదా మేడపైకి వెళ్ళి చూస్తా. తనుంది, కానీ తను నన్ను చూడాలి ఎలా? ఎప్పుడూ అనుకోలా ఈ రంగమ్మత్త కనపడకుండా పారిపోయేదాన్ని. ఈరోజు కనపడాలనుకుంటున్నా. చాలా విచిత్రం కదా, అంతా నా మహి కోసమే. నేను తనకు కనపడాలంటే ఉండు రాయి విసురుతా. అమ్మో, రాయి విసిరింది నేను కాదన్నట్టు ఫోన్ మాట్లాడుతున్నట్టు తిరగాలి. అబ్బా, నన్ను చూసింది, ఖచ్చితంగా మా ఇంటికి వస్తుంది. చూద్దాం ఎప్పుడొస్తుందో. అలా మధ్యాహ్నం అన్నం తిని తన కోసమే వెయిటింగ్. కానీ తను ఇంకా ఇంటికి రాలేదేంటి? ఈ పాటికి వచ్చేస్తుంది. వదినా వదినా, అదిగో వచ్చింది. ఇక నా పని అయిపోయింది. కానీ నేను ఫోన్ చూస్తున్నట్టు ఉంటా. ఏమే ఉమా? ఆ అత్త నువ్వా? బాగున్నావా? బాగున్నా. ఏంటి కొత్త విషయాలు? ఏముంటాయి అత్త, ఆయన ఉద్యోగం అని వెళ్ళిపోయాడు, వారమైంది. ఏముంటాయి విశేషాలు? అవునా, కానీ నీ భర్త సపరేట్గా ఇల్లు తీసుకుని ఒక్కడే ఉంటున్నాడు అన్నారు. మళ్ళీ నిన్నెందుకు పిలుచుకుపోలేదు? ఏమో అత్త, నాకు తెలీదు. ఒక నిమిషం అత్త, గదిలోకి వెళ్తాను. ఇప్పుడు తనకు తను మా అమ్మను అడుగుతుంది. నిద్ర పట్టదు పాపం, అమ్మ చేతుల్లో ఇరుక్కుపోయింది. వదినా వదినా.
అబ్బా, ఏంటి రంగమ్మ ఈ టైంలో వచ్చావు? నిద్రపోవా నువ్వు? అది కాదు ఉమా. ఎందుకు? అది కాదు ఉమా, ఎందుకు అల్లుడి గారితో వెళ్ళలేదు? అదా, ఆ అబ్బాయి మంచి ఇల్లు చూసి అప్పుడు పిలుచుకుపోతాడట. అదేంటి, తను ఇల్లు తీసుకుని ఒక్కడే వండుకుంటూ ఉద్యోగానికి వెళ్తున్నాడని చెప్పారు. అవును, అది ఒక చిన్న గదంట. ఉమా ఉండాలంటే మంచిది కావాలిగా. అయినా నువ్వు వాళ్ళకి చెప్పాలిగా. పెళ్ళి కుదిరినప్పటి నుండి ఇల్లు చూడలేదా? పెళ్ళయి నెల అయింది, అప్పుడే తన అమ్మాయిని పిలుచుకుపోవడానికి ఇంత ఆలస్యమా? చూడు, వాళ్ళకి తెలుసుగా రంగమ్మ, మనం ఏం చెప్తాం? వదిన, నువ్వు అస్సలు నిర్లక్ష్యం చేయకు. ఎందుకంటే ఆ అబ్బాయి అసలు ఏ తంతులకు రాలేదు. బహుశా తనకి ఇష్టమో కాదో అసలు తెలియదు. పైగా పెళ్ళైన వెంటనే అలా వెళ్ళిపోతే నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. అందుకే చెప్తున్నా, నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి అడుగు. అవును, పెళ్ళి కుదిరినప్పటి నుండి చూడవచ్చు కదా. నిజంగా రంగమ్మ చెప్పినట్టు అల్లుడు గారు కూడా అంతగా మాతో మాట్లాడకుండా ముభావంగా ఉన్నాడు. అబ్బా, రంగమ్మత్తకు చాలా చాలా thanks చెప్పాలి. తనకు తెలిసిన దానికి చాలా చాలా జోడించి చెప్పడం రంగమ్మత్తకు తెలిసినట్టు మరెవరికీ తెలీదు. అమ్మ ఆలోచనలో పడింది. ఉమా, ఉమా, ఏంటమ్మా? మహేశ్వర్ ఇల్లు తీసుకున్నాడా? ఇంకా దొరకలేదు అన్నాడు. అవునా, సరే. అయినా పెళ్ళికి ముందు నుండి చూసినా ఇప్పటికి కూడా దొరకలేదా? ఏమైందమ్మా? ఏం లేదు ఉమా, నువ్వు వెళ్ళు. ఓకే అమ్మా. అమ్మ ఇప్పుడు అత్త ఫోన్ చేస్తుంది. అత్తకు చెప్పిందంటే ఆయన ఖచ్చితంగా ఇల్లు తీసుకుంటాడు. దేవుడా, కనీసం నాకు మహి గారిని మార్చుకునే ఒక్క అవకాశం ఇవ్వు, అది చాలు. హలో వదిన, చెప్పండి. అది మీ అబ్బాయి ఇల్లు తీసుకోవడానికి ఇన్ని రోజులా? వదిన, ఇల్లు దొరకాలంటే చాలా కష్టంగా ఉందని చెప్పాడు వదిన. మీకు ముందే తెలుసుగా, పెళ్ళికి ముందు నుండి చూసుకుని ఉండాల్సింది. మరి ఇంత ఆలస్యం అంటే మా బంధువులందరూ అడుగుతున్నారు, ఇంకా ఉమా అబ్బాయి దగ్గరికి వెళ్ళలేదా? అసలే కొత్తగా పెళ్ళైంది, అప్పుడే జాబ్ అని వెళ్ళాడు అని నానా మా అన్న మాటలు, రకరకాల ప్రశ్నలు. వదిన చెప్పాను వాడికి, మళ్ళీ చెప్తానులేండి, మీరేమి కంగారు పడకండి. సరే వదిన, కొద్ది తొందరగా ఇల్లు తీసుకోమని చెప్పండి. సరే వదిన. అమ్మయ్య, అమ్మ అత్తకి చెప్పిందంటే తను ఖచ్చితంగా ఇల్లు తీసుకోక తప్పదు. హలో అమ్మ. ఏంటి మహి, నువ్వు ఇల్లు ఇంకా తీసుకోలేదా? అమ్మ, తనతో ఉండలేకనే ఇక్కడికి వచ్చా. మహి, నీకు ముందే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, తను నీ భార్య, నీతోనే ఉండాలి, ఉంటుంది కూడా. నేను చెప్తున్నా, వారంలో ఇల్లు చూశానని ఫోన్ చేయలేదో మీ అమ్మ సంగతి తెలుసుగా.
మహి, నీకు ఉమ కరెక్ట్ పర్సన్. తనతో నీ జీవితం చాలా బాగుంటుంది. నీకు పెళ్ళయింది. జరిగిపోయిన వాటిని వదిలేసి.
మూవ్ ఆన్ అవ్వాలి. మహి మహి వింటున్నావా? ఆ అమ్మ. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఏంటో అమ్మకి ఎంత చెప్పినా అర్థం కాదు. నాకు ప్రియ అంటే ఇష్టం. తను లేకుండా నా జీవితాన్ని ఊహించలేను. కానీ ఈ ఉమతో ఎలా అస్సలు అర్థం కావడం లేదు. జీవితం మనం అనుకున్నట్టు ఉండకుంటే ఎంత నరకంగా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది. దీనంతటికీ కారణం ఆ ఉమ. ఉండు నిన్ను అయినా నా నుండి ఫోన్ ఎందుకు చేయాలి? ఉండు వేరే సిమ్ నుండి చేస్తా. ఎవరిది కొత్త నంబర్? హలో హలో ఎవరు? మహేశ్వర్. మహేశ్వర్ ఓ మీరా? అత్త ఫోన్ చేసుంటే నాకు చెప్పడానికి లేక తిట్టడానికి అయి ఉంటుంది. మహేశ్వర్ ఎవరు? నేను మహేశ్వర్. అవును మహేశ్వర్ ఎవరు? నాకు తెలీదే, మీరే చెప్పండి. నిన్ను ఫోన్ కట్ చేశాడు. ఫోన్ మహిని నీ భర్తను అంటే సొమ్మేమన్నా పోతుందేమో, నోటి నుండి ముత్యాలు రాలుతాయేమో అయ్యగారికి. మళ్ళీ తన నంబర్ నుండి చేస్తున్నారా? హలో హలో చెప్పండి మహేశ్వర్ గారు. ఇందాక మహేశ్వర్ ఎవరు అన్నావు? ఓ ఇందాక మీరా? నేను అని ఒక్క మాట చెప్పొచ్చుగా. అయినా ఏంటి మీ వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళకేం పని? ఏమో నాకు తెలీదు, వాళ్ళని అడిగి చెప్తాలేండి ఏం పనో. ఇదిగో ఇదంతా నువ్వే చేస్తున్నావు అని తెలుసుకోలేనంత అమాయకుణ్ణి కాదు నేను. కానీ నువ్వు ఎంత ప్రయత్నించినా నా భార్య స్థానం నా మనసులో నువ్వు మాత్రం ఉండవు, అర్థమైందా? తెలుసు, నేనేదో మీ భార్యనయ్యి మీ ప్రేమను పొందాలనుకోలేదు, మీ పక్కన ఉంటే చాలు అనుకున్నా. నువ్వు ఎన్ని చేసినా నా మనసులో ప్రియ మాత్రమే ఉంది. నువ్వంటే నాకు ఇష్టం లేదు, అది అర్థం చేసుకుంటే మంచిది. ఫోను పెట్టేశాడు. నాకు తెలుసు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు మారుతారు అని ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చ మా అమ్మ నానాలి, నాకు వద్దు వద్దు అంటున్నా వినకుండా పెళ్లి చేసింది. ఇప్పుడేమో నా మెడకు ఒక డోల్లాగా అది ఇది చెప్పి నన్ను ప్రశాంతంగా ఉండనివ్వకుండా చేస్తుంది. అంత నా కర్మ. అదే ప్రియ అయితే నా గురించి ఆలోచించి నాకు ఇష్టం లేని పనులని అస్సలు చేయదు. అయినా ప్రియ ఎక్కడ తనెక్కడ అనుకుంటూ తన ఫ్రెండ్ అయిన సంతోష్కి ఫోన్ చేస్తాడు. సంతోష్, ఏంటి మామ ఇప్పుడు కాల్ చేశావు? ఏంటా, మా అమ్మ నాకు ఒక డోలును కట్టిందిగా, అది ఇప్పుడు దాని శబ్దం చూపిస్తుంది. సంతోష్, అబ్బా అర్థమయ్యేటట్టు చెప్పు, అసలే వర్క్లో తల వాచిపోతుంటే ఈ డోలు సన్నా ఏంటి? అదా, మా అమ్మ కాల్ చేసి తన కోడలు నేను ఉండడానికి కొత్త ఇల్లు తీసుకోవాలి, అది వారం రోజుల్లో కానీ నాకు ఆర్డర్ వేసింది. ఇదంతా తానే చేస్తుందని నాకు తెలుసు. సంతోష్, మామ నీకు తగ్గ భార్య దొరికిందిలే. లేకపోతే నేను ఎంత చెప్పినా వినకుండా ఇక్కడికి వచ్చావు. తను ఒంటరిగా వదిలొచ్చిన నీకు ఇది కావాల్సిందిలే, బాగా అయ్యింది. I'm so happy. ఎంతైనా నా చెల్లెలు కదా. హలో, చెల్లెలెవరు? సంతోష్, నీ భార్య నాకు చెల్లెలు కదా, అందుకే అలా అన్నాను. హలో, ముందు వరుసలు మాని ఒక ఇల్లు చూడు. అమ్మ అసలే వారం గడువు ఇచ్చింది. సంతోష్, ఎందుకన్నీ తిప్పలు? నువ్వు ప్రియా ఉండడానికి ఒక ఫ్లాట్ కొన్నావు కదా, అది సరిపోతుంది. మళ్ళీ వెతకడం ఎందుకు? కొత్త దంపతులు, కొత్త ఇల్లు బాగుంటుంది కదా. రేయ్, నోరు మూసుకుంటావా నువ్వు? ఆ ఫ్లాటు కేవలం నాకు ప్రియకి మాత్రమే. అందుకే దాని గురించి ఎవరికీ చెప్పకుండా సర్ప్రైజ్ చేసి ప్రియకి పెళ్ళిలో గిఫ్ట్గా ఇద్దామనుకున్నా. కానీ అంతా కలలా మిలిగిపోయింది. కానీ నేను దాని కలల కలలా కానివ్వను. సంతోష్, రే మామ ప్లీజ్ రా. పెళ్ళికి ముందు నువ్వు ఏం చేసినా అది నీ వరకే ఉంటుంది. కానీ నీకు ఇప్పుడు పెళ్ళయింది, నీతో పాటు మరొకరికి కూడా దానిలో భాగం ఉంటుంది. నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేయకుండా నీకు వచ్చిన జీవితంలో సర్దుకుపోతూ నువ్వు బాధపడకుండా తనని బాధ పెట్టకుండా ఉండు చాలు. ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎవరో తెలియని అమ్మాయి కోసం పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయావు. నువ్వు నాకు చెప్తున్నావా? నీ గురించి ఆంటీని అడగాలి, అప్పుడు చెప్తుంది. సంతోష్, దయచేసి ఆ పని మాత్రం చేయకు. నీకు ఒక నమస్కారం. అలారా దారికి. అది సరే కానీ ముందు ఇల్లు చూడు ప్లీజ్. ఆ, అలాగే, కానీ మా చెల్లి కోసం ఆ మాత్రం చేయనా? హలో, ఉండు బాబు. ఇల్లు ఎలా ఉండాలంటే ఊరికి దూరంగా ఉండాలి. కూరగాయలు కూడా మినిమం టూ కిలోమీటర్స్ పోయినా దొరకకుండా ఉండాలి. చుట్టుపక్కల తక్కువ ఇల్లుండి అసలు జనసంచారం ఉండకూడదు. పక్కాగా చెప్పాలంటే సంతోష్, ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి, అంతే కదా? నీకు అలా అర్థమైందా? వచ్చిన వారానికి మళ్ళీ వాళ్ళ ఊరు బస్సు ఎక్కాలి అంతే. నాతో పెట్టుకుంటే ఇలానే ఉండాలి ఎవరికైనా. సంతోష్, హలో మామ, ఉన్నావా? ఊహలోకంలో తేలుతున్నావా? అదేం లేదు, తొందరగా చూడు. సరే బాయ్. బాయ్ రా. ఉమా కోపంగా, ఎంత చెప్పినా నా జీవితంలోకి వచ్చావు కదా, ఇప్పుడు చూడు నీకు నువ్వుగా మీ ఇంటికి వెళ్ళేలా చేస్తా. నా రివెంజ్ తీర్చుకో తట్టుకోవడానికి రెడీగా ఉండు. మరో పక్క ఉమ, ఖచ్చితంగా ఆయన ఇల్లు చూస్తారు. అక్కడికి వెళ్ళినాక తను ఎలా ఉంటాడో, తన అలవాట్లు ఏంటో నాకు తెలియ నాకు కొన్ని తెలియవుగా, తెలుసుకుంటాలే. అన్నీ తనకి ఇష్టమైన పనులు చేసి తన మనసులోని స్థానాన్ని పదిలం చేసుకుంటా. నా పేరులో ఉన్న ఉమ ఆయనలో చేరాక ఉమామహేశ్వర్గా మరీ ఎంత అందంగా ఉందో కదా పేరు.
నేను కూడా ఆయనలో అర్ధ భాగంలా మరీ ప పిల్ల పాపలతో సంతోషంగా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అయినా ఇవన్నీ చేయాలంటే ముందు నేను చాలా సిద్ధంగా నన్ను నేను ధైర్యంగా ఉంచుకొని తెలివిగా ప్రవర్తించాలి. దేవుడా, నిన్ను చిన్నప్పటి నుండి ఏమీ కోరలేదు, కానీ ఇప్పుడు అడుగుతున్నా, నువ్వు రాసిన నువ్వు చూపిన ఈ బంధాన్ని నేను నిలబెట్టుకునేటట్టు నాకు తగిన ధైర్యం ఇవ్వు తండ్రి అనుకుంటూ అలాగే తను ఊరెళ్ళడానికి అన్ని వస్తువులు సర్దుకుంటూ ఉంది. మరో పక్క ఉమా అమ్మ కూడా తన కూతురికి కొత్త కాపురానికి అన్ని వస్తువులు కొనడానికి ఉమకు తెలియకుండా వెళ్ళి తనకి సర్ప్రైజ్ చేద్దామని మహి అమ్మకు ఫోన్ చేసి బయట కలుద్దామని చెప్పడంతో ఇద్దరూ బయట కలిశారు. ఏంటో నా ఫోన్ చేసి రమ్మన్నారు? అది ఎలాగో అల్లుడు గారు ఇల్లు ఎతికే పనిలో ఉన్నారు కాబట్టి ఉమకి ఇంట్లో కావలసిన అన్ని వస్తువులు కొందామని, తనకి సర్ప్రైజ్ చేద్దామని, తనకి చెప్పకుండా మిమ్మల్ని కలిసి తీసుకుందామని. అవునా? కానీ కానీ ఏంటి నాకు అర్థం కాలా. అది అది ఏమైంది? ఏం లేదు, ముందు వాడు ఇల్లు తీసుకున్నాక తీసుకుంటే మంచిదని, ఇల్లు తీసుకున్నాక హడావిడిగా వెళ్ళడం కంటే ముందే అన్నీ తీసుకుంటే మంచిదని. అది కాదు, వాడి వాడు వాడికి కాబోయే భార్య కోసం ముందే అన్నీ తీసుకుని ఇంట్లో ఒక రూమ్లో పెట్టాడు, అందుకు. అవునా? నిజమా వదిన? నిజంగా అల్లుడు గారు చాలా మంచివారు. మా ఉమ కోసం అన్నీ ముందే తీసుకున్నాడా? ఈ విషయం మా ఉమకి తెలుసా? లేదు, మీరు చెప్పకండి. వాడు అమ్మాయిని సర్ప్రైజ్ చేద్దామనుకున్నాడేమో, అందుకు చెప్పలేదు. మీరు చెప్పకండి. సరే చెప్పనులేండి. సరే వదిన, నేను వెళ్తా. ఉమా ఎలా ఉంది? బాగుంది. అలా ఇద్దరు ఇంటికి వెళ్ళారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అవన్నీ తను ప్రియ కోసం తీసుకున్నాడని, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉమకి ఇవ్వడానికి మహి సిద్ధంగా ఉండడాన్ని వీళ్ళకి తెలిసిన రోజు ఏమవుతుందో చూడాలి. అలా తెలియకుండానే రోజులు గడుస్తున్న ఇంకా ఇల్లు దొరక్కపోవడంతో మహి అమ్మ సంతోష్కి ఫోన్ చేసి, హలో సంతోష్, ఇల్లు ఇంకా దొరకలేదా? ఆంటీ దొరికింది, కానీ అది ఊరికి చాలా దూరంలో ఉంది. మహికి నచ్చింది, కానీ అక్కడ నుండి ఏ వస్తువు కొనడానికైనా కనీసం మూడు కిలోమీటర్లు ఉంటుంది. అందుకే మహి ఆ ఇల్లు తీసుకుందామని చెప్పిన పాపం ఉమకి బాగుండదని వద్దు అని నేనే చెప్పాను ఆంటీ. ఉమా అక్కడ బహుశా ఉండలేదు. సంతోష్, ముందు వీళ్ళు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మనం వేరే చూడొచ్చు. ముందు ఆ ఇంటికి వీళ్ళు వెళ్తే చాలు. మహికి ఆ అమ్మాయి ఎంత దగ్గరైతే అంత మేలు కదా. ఇప్పటికే పెళ్ళి అయినా ఇంకా తను తీసుకెళ్ళలేదని బంధువులందరూ అడిగి అడిగి మా ప్రాణాలు తోడేస్తున్నారు. ఎంత త్వరగా అయితే అంత మేలు సంతోష్. ఓకే ఆంటీ, నేను మహితో మాట్లాడతానులేండి. ఇంకో విషయం, నేను నీకు ఫోన్ చేసినట్టు నువ్వు మాత్రం మహికి చెప్పకు. ఓకే ఆంటీ, మీరు మరీ అంతలా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాడి గురించి నాకు తెలుసుగా.
సరే సంతోష్, బాయ్ ఆంటీ. అలా సంతోష్ మహితో మాట్లాడి అడ్వాన్స్ ఇచ్చి మహి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్పాడు. మహి అమ్మ ఉమా అమ్మకి చెప్పడంతో అందరూ సంతోషంగా ఉమా మహిళ కొత్త ఇంటికి వెళ్ళడానికి ముహూర్తం చూసి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేశారు. కానీ ఓ పక్క ఉమా మహి దగ్గరికి వెళ్తున్నా అని చాలా సంతోషంగా ఉంది. మరో పక్క మహి మాత్రం ఉమతో ఒకే ఇంట్లో ఎలా ఉండాలి అనుకుంటూ చిరాగ్గా ఉన్నాడు.